నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు రైల్వే టీచర్ల భర్తీ 2025కు సంబంధించి 1036 పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి టీచింగ్, నాన్ టీచింగ్ సంబంధించి అంటే పీజీటీ, పీఆర్టీ, టీజీటీ అలాగే నాన్ టీచింగ్ ఇవన్నిటికీ కూడా చాలామంది అప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే RRB రెండుసార్లు అయితే డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా లాస్ట్ మూమెంట్లో ఉండడం వల్ల చాలా కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. సార్ మాకు ఇలా not eligible అని వస్తుంది, ఏం చేయాలని చెప్పేసి. సో అందరికీ రిప్లై ఇస్తూ ఉన్నాను, అయినప్పటికీ ఇంకా వస్తూ ఉన్నాయి కాబట్టి నేను ఒక కామన్గా వీడియో చేయాలని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను. అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు మీకు ప్రతి ఒక్క స్టెప్ మీకు హెల్ప్ అవ్వచ్చు. ఇక్కడ మీకు హెల్ప్ చేయాలని ఉద్దేశంతో చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, సో మేము ఇక్కడ కాల్ చేస్తాం, రెస్పాన్స్ రావట్లేదని చెప్పేసి. అయినా మీరు ఈమెయిల్ కూడా చేయండి, వాళ్ళు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాడు, ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. సో నాకు తెలిసినంత వరకు అయితే మీకు ఇక్కడ solve చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి ప్రాబ్లం కూడా solve అయింది కాబట్టి ఇక్కడ మీకు చేస్తాను. అయితే ఏం చేయాలంటే కనుక ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ notification ఏదైతే ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుందో ఇటువంటిది మీరు ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఓపెన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ దగ్గర ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అని ఉంటుంది. ఓకేనా, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావచ్చు లేదా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి క్లియర్గా అక్కడ ఇచ్చారు. దాని తర్వాత కింద వేకెన్సీ టేబుల్ జోన్ వైజ్గా ఇచ్చారు. ఆ జోన్లో మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారు అనేటువంటిది మీరు ఆ పోస్ట్ ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఆ పోస్ట్ ఆ జోన్లో ఉన్నట్లయితే మరి మీ కేటగిరీలో ఉందా లేదా అది కూడా చూసుకోవాలి. అది చూసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేటువంటి నేను మీకు చెప్తాను. సో ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి మీరు. సో చాలామందికి అయితే నేను ఇలా సజెషన్స్ అయితే ఇస్తున్నాను, ఇలా కూడా ట్రై చేయండి అని చెప్పేసి. అయితే ఫస్ట్ మనం పీఆర్టీకి దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక పీఆర్టీ ఏదైతే ఉందో సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే D.Ed plus inter plus paper 1 అండి. మేబీ అది టెట్ కావచ్చు లేదా సీటెట్ కావచ్చు. ఓకేనా అండి, సీటెట్ అయినా కావచ్చు. ఈ రెండిట్లో ఏదున్నా పేపర్ 1 మోస్ట్ ప్రిఫరబ్లీ సెంట్రల్ కాబట్టి సెంట్రల్ ఉన్నా ఓకే, లేదైనా టెట్ ఉన్నా పర్లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు పర్టికులర్గా అయితే ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి సో మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది మీరు పెట్టుకొని అయితే ఇక్కడ ఏం చేయాలంటే మీరు సో కంప్యూటర్ నాలెడ్జ్ అని ఒకటి ఉంది. ఇది అందరికీ కూడా కామన్గా అండి ఇది. సో అందరు చేయాల్సింది ఏంటంటే కామన్గా కంప్యూటర్ నాలెడ్జ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ అని ఉంటుంది. అక్కడ మీరు ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెడితేనే మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. దాంతోపాటుగా ఇంకొకటి ఏం చేయాలంటే ప్రొఫిషియన్సీ ఇన్ టీచింగ్ అని చెప్పేసి మీకు ఎక్కడైతే మీరు టెట్ అప్లై చేసిన తర్వాత టెట్ది యాడ్ చేస్తుంటారో ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి ఆ ప్రొఫెషనల్ సంబంధించి డిగ్రీ యాడ్ చేస్తారో అప్పుడు మీకు కింద సో బైలింగ్వల్ అంటే టీచింగ్ మీరు ఇంగ్లీష్ హిందీలో చేయగలరా అని చెప్పేసి ఒక అడుగుతుంది. సో ఇంగ్లీష్ అలాగే హిందీ అని చెప్పేసింది కదా, సో దాంట్లో మీరు అక్కడ ఎస్ అని ట్రై చేయండి. ఎస్ అని పెట్టి ట్రై చేయండి. అయితే చాలామంది కూడా ఇంకొకటి నేను అనుకుంటున్నాను ఏంటంటే చాలామంది కూడా ఈ టెట్, ఓకేనా, సో ఈ టెట్ అనేటువంటిది కూడా యాడ్ చేయాలి. ఈ టెట్ అనేటువంటి క్వాలిఫికేషన్ యాడ్ చేసినప్పుడే మీకు దాని రిలేటెడ్గా సబ్జెక్ట్స్ అనేటువంటిది మీకు చూపిస్తుంది. అలాగే పీజీలో అయితే చాలామంది పీజీటీకి, ఇప్పుడు మనం పీజీటీ గురించి కూడా మాట్లాడుకున్నట్లయితే పీజీటీలో అయితే పీజీ Plus BEd అండి. పీజీ ప్లస్ బీఎడ్ ఈ రెండే ఉండాలి. టెట్ ఉన్నా లేకున్నా సరిపోతుంది. ఈ రెండు మాత్రమే యాడ్ చేసేసి మీరైతే ఇక్కడ అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఎస్, అలాగే లాంగ్వేజ్ దగ్గర ఎస్ అని చెప్పేసి ఈ రెండు సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మీకు అయిపోతుంది, ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వచ్చు. అయితే ఇప్పుడు మనం టీజీటీ గురించి కూడా మనం చూసుకున్నట్లయితే టీజీటీ వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. టీజీటీ వాళ్ళు ఏం చేయాలంటే మీరు జస్ట్ ఇంటర్మీడియట్ కాకుండా ఓన్లీ డిగ్రీ, ఓకేనండి, డిగ్రీ ప్లస్ బీఎడ్ అండి, ప్లస్ సీటెట్ are TET, ఓకేనా, CTET or TET paper 1, paper 2 అండి. పేపర్ 2 అనేటువంటిది మీరు ఇవి యాడ్ చేసేసిన తర్వాత, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ ఏం చేయాలంటే మీరు దాంతోపాటుగా computer knowledge, okay, computer knowledge yes అని పెట్టండి. అలాగే లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్ మీరు రెండు అడుగుతుంది. సో అక్కడ కూడా మీరు ఎస్ అని పెట్టాలి. ఈ ఎస్ అని పెడితేనే మీకు అప్లికేషన్ అనేటువంటిది వస్తుంది. చాలామంది ఇక్కడ కూడా పెడుతున్నారు. సో టెట్ అనేటువంటిది కంపల్సరీగా యాడ్ చేయాలి. ఎవరైతే టీజీటీ పీఆర్టీకి అప్లై చేస్తారో వాళ్ళు కంపల్సరీగా యాడ్ చేయాలి. అయితే ఇంకొకటి ఏంటంటే సార్ మాకు కొంతమంది అయితే పీజీటీ బయాలజీ అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర మీరు చూసుకున్నట్లయితే పీజీటీ దగ్గర పీజీటీ బయాలజీ అని చెప్పేసి ఒకటి చాలామంది అడిగారు. దీనికి కూడా నేను ఇక్కడ సజెషన్ ఏంటంటే పీజీ అంటే మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని ఉంటుందండి, ఓకేనా. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని చెప్పేసి బ్రాకెట్లో ఇన్ బయోసైన్స్ లేదా మాలిక్యులర్ బయాలజీ లేదా మాలిక్యులర్ బాటనీ లేదా జువాలజీ అని చెప్పేసి ఇలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది కదా. సో ఈ ఆప్షన్ ఒకసారి ఎంచుకొని మీరైతే సెలెక్ట్ చేసి చూడండి, తప్పకుండా మీ యొక్క ప్రాబ్లం అనేటువంటిది solve అవుతుంది. చాలా సింపుల్ అండి, ఈజీగానే ఉంది. చాలామంది కూడా అవుతూ ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని చిన్నవి ఉంటాయి కాబట్టి మీరు అప్లై చేయాలి, డేటా వస్తుంది తొందరలో మీరు ఉంటారు కాబట్టి మీరైతే తొందరపడకండి, నిదానంగా అయితే చేయండి, ఓకేనా అండి. సో మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, ఇక్కడ మీకు పిఆర్టీ, టీజీటీ, ఓకేనా, నెక్స్ట్ పీజీటీ, ఓకే. సో ఈ మూడిటికి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్, ఓకేనా, ఇక్కడ డిగ్రీ, ఇక్కడ పీజీ, ఓకే, ప్లస్ మళ్ళీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ డిఎడ్, ఇక్కడ బిఎడ్, ఇక్కడ బిఎడ్, ఓకే. సో మళ్ళీ ఇప్పుడు మరి పిఆర్టీలో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మీరు CTET or TET paper 1 plus CTET or TET paper 2, అలాగే ఇక్కడ ఏం అవసరం లేదు, ఓకేనా. సో దాంతోపాటుగా అడిషనల్గా మీరు ఏం చేయాలంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఎస్, అలాగే లాంగ్వేజ్ దగ్గర, ఓకే, సో లాంగ్వేజ్ దగ్గర కూడా హిందీ, ఇంగ్లీష్ అని చెప్పేసి మీరు టెట్ ఎక్కడ యాడ్ చేస్తారో అక్కడ మీకు ఎస్ అని పెట్టాలి. సో ఇవి పెట్టేసి మీరు చేస్తే కనుక మీ ప్రాబ్లం ఆల్మోస్ట్గా solve అయిపోతుంది. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ చేసుకున్న జోన్లో మీరు ఎంచుకున్న సబ్జెక్టులలో పోస్టులు ఉండి మీ కేటగిరీ పోస్టులు ఉన్నట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఈ విధంగా యాడ్ చేసినట్లయితే తప్పకుండా మీ అప్లికేషన్ అనేటువంటిది సబ్మిట్ అవ్వాలి. ఓకేనా అండి? సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.